ఏదో ఒకటి గవర్నమెంట్ లో పదవి ఏర్పాటు చేస్తా అని చెప్పి సభాముఖంగా కూడా మనం. ఓకే, మరి ఆ, ఇంకో ముఖ్యమైన ప్రకటన, ఇరవై మూడో తారీఖు గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ గారు మట్టపల్లి గుడి దర్శనానికి నేను ఆహ్వానించాను. ఆ సందర్భంగా మరి హుజూర్ నగర్ చరిత్రలో నిలబడిపోయే విధంగా హుజూర్ నగర్కి నూట ఇరవై మూడు కోట్లతో మంజూరు చేయించిన గవర్నమెంట్ అగ్రికల్చర్ కాలేజ్ కూడా శంకుస్థాపన చేయించబోతున్నాను. ఆ ప్రోగ్రాం కూడా అందరూ సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రెండోది, నేరేడుచర్ల మున్సిపాలిటీలో నా అక్కలు చెల్లెళ్ళు మీ అందరికీ మేము ఐదు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది చీరలు కూడా పంపిణీ చేయబోతున్నాము. ఇప్పుడు ఇమీడియట్గా నేను ఉండగానే కొన్ని ఇస్తారు, సాయంత్రం వరకు అందరికీ చేరుతాయని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి అక్కలు చెల్లెళ్ళు మీరు చాలా ఏండ్ల నుంచి నన్ను కూడా చూస్తున్నారు. కోదాడ నుంచి పోటీ చేసి, ఆ తర్వాత హుజూర్ నగర్ నుంచి, ఆ తర్వాత మీ ఎంపీగా మరి ఏడు సార్లు వరుసగా గెలిపించిన నా అక్కలు చెల్లెళ్ళు నేను మనస్ఫూర్తిగా.